Biggboss season nine Saturday ఎపిసోడ్కి సంబంధించిన సెకండ్ ప్రోమోని అయితే స్టార్ మా రిలీజ్ చేసింది. ఈ ప్రోమో అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పాలి. ఒక్కో కంటెస్టెంట్కి గట్టిగానే ఇచ్చి పడేశారు కింగ్ నాగార్జున గారు. అయితే ఎవరైతే కంటెస్టెంట్స్ ఉన్నారో ఆ కంటెస్టెంట్స్ అందరి ఫొటోస్ కూడా ఒక బోర్డులో అటాచ్ చేసి స్టేజ్ పైన పెడితే ఇక కింగ్ నాగార్జున గారు ఒక్కొక్కరికి కత్తిపోటు ఇస్తూ వాళ్ళు ఈ వారం చేసిన రచ్చ కోసం అయితే మొదలుపెట్టారనమాట. ఇంకా ఒక్కొక్కరు సంజన, అలానే మాద్రి, ఇక తనుజ ఇష్యూ ఇదంతా కూడా నాగార్జున గారు మాట్లాడుతూ వచ్చారు. అయితే ఈ ప్రోమోలో హైలైట్గా మారిన రెండు ఇన్సిడెంట్స్ కోసం మాట్లాడుకుంటే, ఒకటి కళ్యాణ్ అలానే తనుజకి జరిగిన ఫైట్. తనుజకి అలానే కళ్యాణ్కి ఆర్గ్యుమెంట్ ఏదైతే అయిందో అది వీడియో ప్లే చేశారు. అలానే నాగార్జున గారు ఏమన్నారు అనేది మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాము. And the second topic is Demon Pavan and Ritu issue అనమాట. సో డీమన్ పవన్కి come Bigg Boss gates open చేయండి, డీమన్ నువ్వు ప్యాక్ చేసుకో బ్యాగ్, ఇంటి ఇంటి వెళ్ళిపో అని అంటున్నారు. అసలు అంటే పంపించేయరు అనుకోండి, కాకపోతే ఇది ఒక వార్నింగ్ కాల్. ఎందుకంటే చాలా రోజులుగా చాలా వీక్స్ నుంచి కింగ్ నాగార్జున గారు డీమన్ పవన్ రీతు ఇద్దరు కూడా గేమ్ పైన ఫోకస్ చేయండి అని వార్నింగ్ ఇచ్చినా సరే స్టిల్ వాళ్ళ ఆట అలానే ఉంటుంది. కాబట్టి నాగార్జున గారు ఇది సీరియస్ వార్నింగ్ కన్సిడర్ చేయడం కోసమే ఇదంతా చేస్తున్నారని క్లియర్గా ప్రోమో చూస్తే అర్థమవుతుంది. అయితే ఇది లైవ్లో జరిగిన ఇన్సిడెంట్ అనమాట. ఏదైతే రీతుని కెప్టెన్ రూమ్లో తోసేస్తాడో డీమన్ పవన్, యాక్చువల్లీ ఏం జరుగుతుందంటే లైవ్లో దాన్ని నేను చూశాను ఆ ఎపిసోడ్, ఆ లైవ్. రీతు క్యాప్ నామినేషన్స్ రోజు సపోర్ట్ ఇవ్వలేదు నాకు నువ్వు అని అలుగుతూ ఉంటుంది. అప్పటికే ఆ డేలో five six times Demon Pavan రీతుతో మాట్లాడడానికి ట్రై చేస్తాడు. అయినా రీతు ఎక్కడ కాంప్రమైజ్ కాదు. హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా డీమన్ కొంచెం సేపు వదిలేసేయి, తనకు కొంచెం స్పేస్ ఇవ్వు, తనే మాట్లాడుతుంది అంటే రీతు ఏడవడము అరవడము ఇదే చేస్తుంటుంది. అయితే ఇంకా క్యాప్టెన్ రూమ్లోకి వెళ్ళినప్పుడు రీతు డీమన్ తన వెనకే వెళ్ళి మాట్లాడడానికి ట్రై చేస్తాడనమాట. సో లేదు అని డీమన్ పవన్ని తప్పించుకొని రీతు సైడ్ బయటికి రావడానికి ట్రై చేస్తూ ఉంటే రీతుని బెడ్ పైకి అంటే కూర్చోపెట్టడానికి ట్రై చేస్తుంటే రీతు అటు ఇటు కొంచెం తిరుగుతూ ఉంటుంది కదా, తిరుగుతూ ఉన్నప్పుడు ఏంటంటే అది పడిపోయినట్టు కనిపిస్తుంది. కానీ డీమన్ అయితే యాక్చువల్గా తనని ఏదో తోసేయాలి అని ఇంటెన్షన్తో తోయడు, తను కూర్చోబెట్టాలని ట్రై చేస్తాడు. అదేమో అలా అయిపోయిందనమాట. సో తొయ్యడము నేను ఆ రోజే అనుకున్నాను లైవ్ చూసినప్పుడు ఇది పెద్ద ఇష్యూ అయ్యేటట్టే ఉంది అని చెప్పి. అయితే ఆ ప్రో అదే వీడియోని ఈరోజు చూపించి డీమన్ పవన్ని బయటికి పంపించడానికి నాగార్జున గారు రెడీ అయ్యారు. యాక్చువల్లీ వీళ్ళకి వార్నింగ్ కాల్స్ ఎంత ఇచ్చినా సరే నాగార్జున గారి మాట వినట్లేదు. అండ్ ప్రతి వీకెండ్లో క్లాస్ వస్తుంది, మళ్ళీ వీక్ డేస్లో వీళ్ళు యథా ప్రకారమే ఒకరినొకరు విడిచి ఉండలేనట్టుగా డీమన్ పవన్ ఆటకి పొగడ్తలు రాకపోయినా ఇలాంటి వాటికి మాత్రం తిట్లు పడుతున్నాయని చెప్పాలి. ఎందుకంటే physically he is very fit and Demon Pavan ఆట చాలా బాగా ఆడుతున్నాడు. ముగ్గురిని ఒక్క వ్యక్తి ఆపడం అనేది ఏ సీజన్లో జరగలేదు. అంత ఫిజికల్ ఫిట్నెస్ ఉంది ఎవరికి పవన్కి. పవన్ ఇండివిజువల్గా ఆట ఆడితే మాత్రం డెఫినెట్గా హీ ఆయన ఆటకి మంచి స్కోప్ అయితే ఉంటుంది. అండ్ రీతు కూడా తనకి బయట మంచిగానే ఓట్స్ వేస్తున్నారు. అలానే హౌస్లో కొన్ని పాయింట్స్లో తను స్టాండ్ తీసుకుంటుంది. తను కూడా ఫిజికల్లీ చాలా స్ట్రాంగ్. ఏదైనా ఫిజికల్ టాస్క్ పెడితే అమ్మాయిల్లో తను చాలా బాగా ఆడుతుంది. ఇవన్నీ కూడా రీతులో ఉన్నాయి. కాకపోతే వీళ్ళిద్దరూ పులిహార కథ మాత్రం హౌస్లో వర్కౌట్ అవ్వట్లేదు. చూసే ఆడియన్స్ కూడా బోర్ కొడుతుంది. సో వీళ్ళిద్దరూ అరవడము, తర్వాత ఏడవడము, వాళ్ళిద్దరూ నాకు సపోర్ట్ చేయలే, నువ్వు నాతో నువ్వు లేవు, నువ్వు వాళ్ళతో ఉండొద్దు, ఈ డిస్కషన్స్ అన్నీ కూడా ఒక రియాలిటీ షోలో అంత వర్కౌట్ కావు. అదే ఇష్యూ అయితే వీళ్ళ పైన జరుగుతుంది. సో అది కింగ్ నాగార్జున గారు ఆపడానికి ఇది ఒక సీరియస్ వార్నింగ్ అనమాట. డోర్స్ ఓపెన్ చెయ్యు, biggboss హౌస్ నుంచి నువ్వు బ్యాగ్ సర్దుకొని వెళ్ళు పవన్ అని. సో ఎపిసోడ్లో అయితే పంపించరు, ఇదైతే ష్యూర్. ఇంకా కళ్యాణ్ అయితే తనుజాకి టైం మేనేజ్ చేయడం రాదు, తనకి తెలీదు ఎలా ఉండాలి అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. సో వాళ్ళిద్దరు టాపిక్ ఆల్రెడీ మనం చూసాము, మనం మాట్లాడుకున్నాము. కానీ ఇప్పుడు highlight topic Demon and Ritu topic అనమాట. సో నెక్స్ట్ వీక్ నుంచి అయినా వీళ్ళిద్దరూ నార్మల్గా ఉంటారా, లేదంటే ఈ వార్నింగ్ కూడా మర్చిపోయి మళ్ళీ పులిహోర కథలో పడతారా అన్నది చూద్దాం. మరి మీ ఫీలింగ్ ఏంటో కామెంట్ చేయండి.